మా గ్రామంలో దేవాలయాలను పునర్నిర్మించినదేవీపుత్రుడు బెజవాడ కాళ్ళ వెంకన్న. పాదాలమ్మ గుడి వద్ద భవానీలకు భిక్ష కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచ్ బెజవాడ. బెజవాడకి పార్టీలతో పని లేదు, ప్రజాసేవే ముఖ్యం. బెజవాడ ఫాలోవర్స్. కాకినాడలో మా తిమ్మాపురం గ్రామంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను పునర్నిర్మించి వాటిని అభివృద్ధి చేసిన ఘనత దేవీపుత్రుడు సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ అని తిమ్మాపురం పాదాలమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ కాళ్ళ వెంకన్న కొనియాడారు. స్థానిక తిమ్మాపురం గ్రామంలో దసరా శరన్నవరాత్రులు పురస్కరించుకుని భవానీ భక్తులకు తిమ్మాపురం గ్రామంలో దసరా శరన్నవరాత్రులు పురస్కరించుకుని భవానీ భక్తులకు తిమ్మాపురం గ్రామ సర్పంచ్ బెజవాడ ఫాలోవర్స్ ఆధ్వర్యంలో గ్రామ దేవత పాదాలమ్మ తల్లి గుడి వద్ద భవానీ భక్తులకు 11 రోజుల భిక్ష ఏర్పాటు కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పాల్గొని పాదాలమ్మ తల్లిని దర్శించుకుని భవానీలకు భిక్షా కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా గుడి కమిటీ చైర్మన్ కాళ్ళ వెంకన్న మాట్లాడుతూ గత 23 సంవత్సరాలుగా మా గ్రామంలో అభివృద్ధి నడిపిస్తూ అహర్నిశలు ఏ కష్టం వచ్చినా శ్రమిస్తూ నాయకుడిగా కాకుండా ఓ సేవకుడిగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారని, బెజవాడ అనే వ్యక్తికి పార్టీతో పనిలేదని, పిలిస్తే పలికే వ్యక్తి బెజవాడ అని అన్నారు. ఈ కార్యక్రమంలో గుడి కమిటీ సభ్యులు కందికొండ ప్రకాష్, బొజ్జ రాంబాబు, బెజవాడ భాస్కర్రావు, వాకాడ తాతీలు, బెజవాడ ఫాలోవర్లు గొల్ల గోట వెంకటేశ్వరరావు, ఎలుగంటి సుబ్రహ్మణ్యం, భవానీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శరన్నవరాత్రుల సందర్భంగా విజయదశమి నవరాత్రులు పురస్కరించుకుని మా గ్రామ సర్పంచ్ మా అన్న బెజవాడ సత్యనారాయణ గారు గత 25 ఏళ్ళుగా మా ఊరికి మా అందరిలోనూ కలిసిమెలిసి తిరుగుతూ ఒక అన్నగా ఉంటూ అన్ని కార్యక్రమాల ముందుండి మమ్మల్ని ముందు పెట్టి ఆయన వెనకాల నడిపిస్తూ దైవ కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు వేణుగోపాల గుడి కానీ శివాలయం కానించి మన పాదాలపురంలో కృష్ణుడి కానించి మా గ్రామదేవత పాదాలం తల ఆలయం నిర్మించడం కానించి పాదాలంపురం చివరన కనకదుర్గం తల ఆలయం, అలాగే బంగారం తల ఆలయం, కొత్త ఆలయంలో మేము 27 ఆలయం నిర్మించాం. అన్నీ సొంత నిధులతోని. వేణుగోపాల స్వామి టెంపుల్ మాది ఎండోమెంట్ టెంపుల్, అది కూడా మా అన్న ఆధ్వర్యంలో మా మంత్రి మాజీ మంత్రి గారు కురసాల కన్నబాబు ఆదేశాల మేరకు ఆయన 50 లక్షల గ్రాంట్ ఇచ్చడం వల్ల ఒక 50-60 లక్షలు మా ఊళ్ళో మా సర్పంచ్ గారు ఎదురుండి కలెక్షన్ చేసి 1,10,00,000 ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలాగే కార్తీక మాసం సందర్భంగా శివభక్తులకు, భవానీ భక్తులకు, అయ్యప్ప స్వామి భక్తులకు 50 రోజులు భిక్షా కార్యక్రమంలో ఆయన ముందుండి మమ్మల్ని నడిపించడం జరుగుతుంది. మొట్టమొదటి విరాళంగా ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఆయన చేతి ఇచ్చి శివాలయంలో భోజనాలు వేయడం జరుగుతుంది. అలాగే 2019 నుంచి మన కరోనా ముందు సంవత్సరం మొదలుగా ఇది 8వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా మా పాదాలమ్మ ఆలయంలో, మా గ్రామదేవత ఆలయంలో భవానీ దీక్షకు ఈయన మా వెనకాల ఉండి మద్దతు ఇచ్చి ప్రతి కార్యక్రమంలో ముందుండి మాకు ప్రతి సంవత్సరం జాతర మహోత్సవాలు కానీ, అలాగే ప్రతి సంవత్సరం నవరాత్రి భోజనాల కార్యక్రమం కానీ మా అన్న సత్యనారాయణ గారు వెనకాల ఉండి జరిపిస్తారు. అలాగే కాకుండా ప్రతి కార్యక్రమంలో, ఈ తిమ్మాపురం కార్యక్రమంలో ప్రతి ఇంటిలో ఒక పెద్ద కొడుకుగా ఉండి అన్ని విషయాలను ముందుండి ఆయన నడిపించి రాజకీయాలు అతీతంగా జనాలే ముఖ్యం అనుకుని కార్యక్రమాన్ని చేయిస్తాడు ఆయన. ప్రతి కార్యక్రమం రాజకీయాన్ని తీసుకురావడం ముందుగా ఒక పార్టీ తప్ప మాకు ఒక ఎలక్షన్ తప్ప ఇంకెప్పుడు రాజకీయం ఉండదు మా ఊళ్ళో. ప్రతి కార్యక్రమం కూడా మా ఇంట్లో మనిషిగా చేస్తాడు ఆయన. ముందు ముందు మా అమ్మవారు అనుగ్రహం ఆయన మీద చూపించి ఆ కనకదుర్గమ్మ తల్లి ఆయనకు ఆశీస్సులు అందించి ముందు ముందుగా మా అన్నని ఇంకా ఎదరికి నడిపించాలని మా మనస్ఫూర్తిగా మా గ్రామం తరపున, మా కమిటీ తరపున, మా భవానీల తరపున, మా అయ్యప్ప స్వాముల తరపున, అందరి తరపున పేరు పేరున మా అన్నకు ఆరోగ్యంగా ఆయురారోగ్యాలు ఇచ్చి ఐశ్వర్యాన్ని ఇచ్చి అమ్మ ఉన్నత పదవిలో స్వీకరించాలని, అమ్మ అనుక్షణం మా అన్న మీద ప్రతి క్షణం కనువిలుగా కృపాకటాక్షం కలిగించాలని కోరుకుంటున్నాను.
జై భవానీ మాతాకు జై భవానీ మాతాకు జై కనకదుర్గాదేవికి పాదాలమ్మ తల్లికి జై భవానీ జై భవానీ.
జై. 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 జై భవానీ. జై జై.